Hello friends, welcome to my channel Supriya's World. నేను మీ సుప్రియ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మేము బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? ఒక మాల్కి అయితే వెళ్తున్నాం. మేమైతే లోకల్ ట్రైన్కి వెళ్ళిపోదామని లోకల్ రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. ఇది వచ్చేసి ద్రోణగిరి రైల్వే స్టేషన్ అండి. ఇదిగో కనిపించేదే బుకింగ్ ఆఫీస్. మా ఆయన అయితే టికెట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాడు. చూడండి, ఇదిగో టికెట్స్ కూడా తీసుకున్నాము. ఇప్పుడైతే ప్లాట్ఫామ్ ముందుకైతే వెళ్ళిపోదాం. ఇదిగో ప్లాట్ఫామ్ ముందుకైతే వచ్చేసాము. ఈ స్టేషన్ అనేది కొత్తగా అయిందండి. మనం ఇప్పుడైతే ద్రోణగిరి నుండి సీవుడ్కి వెళ్ళాలండి. డైరెక్ట్గా వెళ్ళిపోతుంది వచ్చే ట్రైన్ అయితే. మేమైతే ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. చూడండి, ఇంకో 5 మినిట్స్లో వచ్చేస్తుంది ట్రైన్ అయితే. ఇదిగో వచ్చేస్తుందండి ట్రైన్. ఇదేనండి మనం వెళ్ళబోయే ట్రైన్ వచ్చేస్తుందండి. ఇదిగో ఇదేనండి లోకల్ ట్రైన్. ఈ ట్రైన్ అయితే ఆ పక్కన ప్లాట్ఫామ్కి ఎక్కినా కానీ ఈ ట్రైన్ ఎక్కొచ్చు, రెండు సైడ్లు ఎక్కొచ్చు. ఈ ట్రైన్ అయితే చాలా బాగుంది కదా. ఇలా అయితే చూడండి, బయట అయితే వ్యూ చాలా అంటే చాలా బాగుంది. కొండలు, దాని పక్కనే సముద్రం ఉందండి. చూడండి, చాలా బాగుంది కదా. చాలా అంటే చాలా బాగుంటది. నేనైతే సండే ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తానండి. చాలా ప్లేసెస్లు ఉంటాయి ముంబైలో. నెక్స్ట్ దిగవలసిన స్టేషన్ అయితే మనదేనండి. వచ్చేదే సీవుడ్ రైల్వే స్టేషన్ అండి. ఇదిగో వచ్చేసాము. మేమైతే చేరుకోవలసిన స్టేషన్ ఇదేనండి. ఇప్పుడైతే కిందికి వెళ్తే ఇదిగో దీని పక్కనే మాల్ అండి. చూపిస్తాను పదండి మీకు. ఇదిగో అటు వచ్చేసి మాల్ ఉందండి. మాల్ అక్కడ నుంచి అక్కడ వరకు. ఇక్కడ బుకింగ్ ఆఫీస్ అండి రైల్వే స్టేషన్ది. చూడండి ఎంత అన్నీ కలిసి ఉన్నట్టున్నాయి కదా మొత్తం. ఇదిగో ఇదైతే మాల్. పదండి మీకు చూపిస్తాను మాల్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పుడైతే మనం పైకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే ప్రతి చోట్ల ఎక్సలేటర్ అయితే పెట్టారండి. చూడండి, మేమైతే ఇప్పుడు పైకి వెళ్తున్నాము.
ఈ మాల్ వచ్చేసి పెద్ద మాల్ అండి. ఎంత తిరిగినా అసలు టైమే తెలియదు, ఫుల్గా ఉంటుంది పెద్దగా. ఇదిగో ఇక్కడ ఒక బోర్డు పెట్టారు కదా, మనం ఎటు వెళ్ళాలి ఏంటి అనేది మ్యాప్ కూడా పెట్టారు. ఇగో బ్రాండ్స్ పెట్టారు, షాప్స్ ఎక్కడెక్కడ ఏ ఫ్లోర్లో ఏమున్నాయి అనేది మనకి ఈజీగా తెలుసుకోవడానికి ఇలా పెట్టారండి. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఫస్ట్, ఎంత బాగుంది. మేము వెళ్ళింది సండే కదా, చాలా మంది వచ్చారండి. ఇదిగో ఇది గర్ల్స్ వేర్ అండి, మొత్తం గర్ల్స్కి సంబంధించిన బట్టలన్నీ ఇందులో ఉన్నాయి. లెగ్గిన్స్, టాప్స్, కుర్తా సెట్స్, ఇదిగో జీన్స్ అవన్నీ ఉన్నాయి. చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. కానీ ప్రైజే ఎక్కువ ఉంది, నేనైతే తీసుకోలేదు. ఇప్పుడైతే ఆ సెక్షన్ నుండి బయటకైతే వెళ్ళాను. చూడండి ఇక్కడైతే చాలా రకాల కుకీస్ ఉన్నాయి, బిస్కెట్స్ అండి. చూడండి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే మనం అటు సైడ్ వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇక్కడ చూడండి, చిన్న ట్రైన్ లెక్క చిన్న పిల్లలది ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది కదా. పదండి ఇటు సైడ్ వెళ్ళిపోదాము. ఇదిగో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. కింద ఏమో పెట్టారు, చూడ్డానికి వెళ్తున్నాను నేనైతే. చూడండి డైనోసార్లు అండి ఇవన్నీ, చాలా బాగున్నాయి కదా. చాలా మంది కూడా ఉన్నారు చూడండి. నేనైతే ఇవి చూసి ఫస్ట్ ఏంటో అనుకున్నాను, ఇవైతే డైనోసార్లు అండి. చూడండి ఎంత బాగున్నాయో. అక్కడ గేమ్స్ కూడా పెట్టారు చూడండి, చాలా మంది కూడా ఉన్నారు అక్కడ. మనం ఉన్న ప్లేస్ నుండి ఏ ఫ్లోర్కి ఎలా వెళ్ళాలి, ఏమున్నాయి, ఏ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయో అనేది మ్యాప్స్ అనేది పెట్టారండి. చాలా బాగుంది కదా, ఇలా మనం ఎటు వెళ్ళినా తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే కొద్దిసేపు అయితే నేను కూర్చున్నాను. మా చిన్నోడైతే నన్ను ఎప్పుడెప్పుడు దించుతారా అని వెయిట్ చేస్తున్నట్లున్నాడు. దించిన వెంటనే అటు ఇటు పరిగెత్తుతున్నాడు. చూడండి నడుచుడు వచ్చేసింది అయితే మా చిన్నోనికి, అస్సలు ఆగట్లేదు ఎత్తుకుంటే. చూడండి తిరుగుతున్నాడు వాడొక్కడే, చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ నడుస్తున్నాడు. చూడండి ఎంత క్యూట్గా నడుస్తున్నాడు. ఫుల్ హ్యాపీ అండి మా చిన్నోడైతే ఇలా బయటికి వెళ్తే. పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఒక్కసారైనా బయటికి తీసుకెళ్ళాలండి, వారానికి ఒక్కసారైనా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో నేను అందుకే తిరుగుతూ ఉంటాను. ఇక్కడైతే ఆఫర్లు ఉన్నాయండి, బై 2 గెట్ 2 అని. చూడండి మెన్స్ వేర్ అండి అది. ఇప్పుడైతే మనం ట్రెండ్స్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఎప్పుడు వచ్చినా ట్రెండ్స్లోకి వెళ్తాను. ఇక్కడైతే 70% ఆఫ్ అంట, చూద్దాం పదండి. ఇక్కడైతే గర్ల్స్ వేర్ ఉన్నాయండి, డ్రెస్సులు, కుర్తా సెట్లు ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. చూడండి చాలా బాగున్నాయి. ఇక్కడ 50% ఆఫ్ అంట. ఇదిగో చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి కదా డ్రెస్సెస్లు. ఇక్కడ 70% ఆఫ్ అంట. ఇదిగో క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇదిగో దీనికైతే 250 అంట. ఇక్కడే ఇయర్ రింగ్స్ కూడా పెట్టారు. అండ్ జ్యువెలరీకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారు ఇక్కడ. మీరు ఎప్పుడైనా ముంబై వచ్చినట్లయితే ఈ మాల్కి అయితే పక్కా రావాల్సిందేనండి. చాలా అంటే చాలా బాగుంటది. పైగా పెద్ద మాల్ అండి. ఇదిగో పైన ఫ్లోర్లో అయితే ఇదిగో మెన్స్ వేర్ అండి. ఇక్కడ కిడ్స్ వేర్ కూడా ఉన్నాయి చూడండి. 300కి టీ షర్ట్ అంట, చాలా బాగుంది. ఇదిగో ఇవన్నీ కిడ్స్ వేర్ అండి. ఇక్కడ కూడా 70% ఆఫ్ అంట చూడండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, పిల్లలకి చాలా బాగుంటాయి. ఇదిగో 30% ఆఫ్ అంట న్యూ బార్న్ బేబీస్కి. అండ్ ఇదిగో ఇక్కడైతే బై 2 గెట్ 1 అంట షూస్. ఇదిగో మామా ఎర్త్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఇక్కడ ఆఫర్ ఉందంట. మామా ఎర్త్కి సంబంధించిన అన్ని ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయండి అక్కడ. చూడండి మా బాబాయ్ అయితే వదిలిపెట్టాము, మళ్ళీ అస్సలు ఆగట్లేదు, దించమని లొల్లి పెడుతున్నాడు, ఫుల్గా ఆడుతున్నాడు. ఇప్పుడైతే మనం ఎయిర్ స్పేస్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఫుడ్, గేమ్స్, ఫిలిమ్స్ చూడండి, ఫన్, ఫుడ్, ఫిలిమ్స్ ఇలా ఉంది కదా బోర్డు. ఇక్కడికైతే వెళ్ళిపోదాం. ఇదిగో క్రిస్మస్ సందర్భంగా ఇలా ఒకటైతే పెట్టారు చూడండి ఎంత బాగుందో. పదండి వెళ్ళిపోదాం మనం. చూడండి అక్కడ నుండి చిన్న బుల్లి ట్రైన్ వచ్చేస్తుంది, చాలా క్యూట్గా ఉంది కదా. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఈ మాల్లో చాలా మెయింటెనెన్స్ చేస్తారండి. ఇక్కడైతే కప్స్ తోనైతే ఒక పిరమిడ్ అయితే తయారు చేశారు, చాలా బాగుంది కదా. ఇక్కడైతే బుద్ధ ఫొటోస్ ఉన్నాయి. ఇక్కడ సెల్ఫీ పాయింట్ అండి, చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి నేను కొన్ని ఫొటోస్ దిగాను.
చూడండి, ఇక్కడైతే ఫన్నీగా ఒకటి పెట్టారు కదా బొమ్మని, దాంతో కూడా కొన్ని ఫొటోస్ దిగాను నేను. ఇప్పుడైతే గేమ్స్ సెక్షన్కి అయితే వెళ్ళిపోదాం పదండి. చూడండి, కనిపించేటివే అన్నీ గేమ్స్ అండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఇక్కడికైతే ఫ్యామిలీతోని వస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారండి మీరు. ఒక్కసారి ఇలా వచ్చి చూడండి, చాలా బాగుంటుంది కదా. ఇప్పుడైతే చూడండి, గేమ్స్ అయితే చాలా ఉన్నాయండి ఇందులో, చూపిస్తాను పదండి. ఇదిగో ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ చూడండి, కింద డైమండ్స్ లెక్క ఉన్నాయి, ఎంత మెరిసిపోతున్నాయో చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగో ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ గేమ్స్ ఏనండి, చాలా రకాలు అంటే ఉన్నాయి. ఇవి ఒక మినిమం ఒక 200 రకాలు ఉన్నాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఇక్కడైతే. చూడండి, మీకైతే జూమ్ చేసి చూపిస్తాను ఇక్కడ. ఇదిగో డైమండ్స్ ఇలా చాలా బాగున్నాయి కదా, మెరిసిపోతున్నాయి ఇక్కడ. అలాగే చాక్లెట్స్ తోని కూడా చేసిర్రు. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ గేమ్స్. ఇవి కూడా గేమ్స్ ఏనండి. ఇదిగో ఇక్కడ టెడ్డీ బేర్లతోని చాలా రకాల ఆటలు ఉన్నాయి ఇక్కడ. ఇగో ఇక్కడైతే మా వాడిని బైక్ మీద కూర్చోపెట్టాను, బైక్ రేస్ కదా ఇది. ఇదిగో ఇక్కడ కూర్చోబెడితే వాడు ఆడుతున్నాడు ఫుల్గా. కొద్దిగా పెద్దగా అయితే ఇలాంటి గేమ్స్ అయితే ఆడొచ్చు, మరి చిన్నగా ఉన్నాడు కదా, సో ఆడలేడండి. చూడండి ఎన్ని రకాలుగా ఆటలు ఉన్నాయో, చిప్స్ ప్యాకెట్లతోని ఇలా ఎన్ని రకాలు ఉన్నాయంటే అమ్మో అసలు చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ. చూడండి, చిన్న చిన్న బొమ్మలతోని కూడా గేమ్స్ రెడీ చేశారండి ఇక్కడ. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇదిగో మా వాడిని అయితే ఇక్కడ దించాను. ఇదిగో స్టీరింగ్ అయితే తింపుతున్నాడు, ఫుల్గా ఫుల్గా ఆడుతున్నాడు. నేను ఎప్పుడు వచ్చినా మాల్కి వీడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ఇక్కడైతే పిల్లలు జంప్ చేస్తున్నారు చూడండి, చాలా బాగుంది కదా. ఇదిగో ఇక్కడ వచ్చేసి స్లైడ్ అండి, పిల్లలు అనేది స్లైడ్ చేస్తున్నారు.
ఇక్కడ పిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. చూడండి, చాలా మంది పిల్లలే ఉన్నారు ఇక్కడ ఎక్కువ శాతం. అంటే చాలా ఫ్యామిలీలు వచ్చాయి. ఇక్కడైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. మీరు కూడా ఎప్పుడైనా ముంబై వస్తే తప్పకుండా ఈ మాల్కి అయితే రండి, చాలా ఎంజాయ్ చేస్తారు మీరే. చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా ఈ గేమ్స్ అనేది ఆడతారండి. చూడండి, మా చిన్నోడైతే అస్సలు ఆగులేదు నా దగ్గర.
నేనైతే కింద దించాను. చూడండి వాని ఆనందం, ఏది దేంతో ఆడుకోవాలో వానికి అర్థం కావట్లేదు అసలు. అన్ని రకాలుగా గేమ్స్ ఉన్నాయి, అన్ని కలర్ కలర్గా లైట్స్ ఉన్నాయి కదా. సో అందుకే అంత హ్యాపీగా అంత ఆడుకుంటున్నాడండి. చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయో, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయండి ఇందులో. చూడండి ఇక్కడైతే ఎంత గట్టి కొడితే అంత పర్సంటేజ్ అనేది చూపిస్తదంట ఈ గేమ్ అనేది. చూడండి ఇక్కడ వచ్చేసి కార్ రేసింగ్ అండి. చూడండి ఆడుతున్నారు పిల్లలు. ఇప్పుడైతే మనం ఇటు సైడ్ వెళ్దాం రండి. ఇటు కూడా కొన్ని ఉన్నాయి, మీకు చూపిస్తాను పదండి. ఇక్కడైతే స్లో వరల్డ్ అనేది ఉన్నది. ఇక్కడైతే ఒకరికి 600 అంట టికెట్. చూడండి చాలా బాగుంది కదా. ఇక్కడైతే మెంబర్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయండి. చూడండి ఇక్కడ ఐమాక్స్ కూడా ఉందండి. ఇక్కడ సినిమాలు కూడా చూడొచ్చు. ఇక్కడైతే మసాజ్ చైర్లు కూడా ఉన్నాయండి. Like massage, body massage, eye massage ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. నేనైతే ఐ మసాజ్ అయితే చేయించుకున్నాను. ఓన్లీ 50 రూపీస్ అండి. అండ్ రిలాక్స్ కావడానికి అయితే 150 అంట. బాడీ మసాజ్ అయితే 150 అంట. నేనైతే ఐ మసాజ్ చేయించుకున్నాను. మా ఆయన అయితే బాడీ మసాజ్ అయితే చేయించుకున్నాడు. అప్పటికే టైం వచ్చేసి 2:30 అయిందండి. లంచ్ టైం అయిపోయింది. మేమైతే లంచ్లోకి బర్గర్లు అండ్ కూల్ డ్రింక్స్, ఫ్రెంచ్ fries ఇవన్నీ మా ఆయన తీసుకొచ్చాడండి. నేనైతే ఫుల్గా తినేసాను. మా చిన్నోనికి కూడా ఫుడ్ ఇంటి నుంచి ప్రిపేర్ చేసుకొని వచ్చాను, సో తినిపించాను అక్కడే. ఇప్పుడైతే మేము గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఎక్కడైతే డైనోసార్లు ఉన్నాయని చూపించాను కదా, నేను ఇక్కడికి వచ్చాను. చాలా మంది ఉన్నారు కదా. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నామండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.